వేస్ట్ కార్డ్బోర్డ్ ఒక దాన్ని తీసుకొని మనకు నచ్చినటువంటి ఏ కలర్ వేసేసుకోవచ్చు. పొడుగు త్రీ ఇంచెస్, వెడల్పు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. పెయింట్ బాటిల్ మూతతోటి శంకుచక్ర నామాలు ఒకే సైజు రావటానికి ఈ విధంగా డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ నేను అంటించే కుందన్స్ అన్నింటినీ నాకు వర్క్ చేయంగా మిగిలిన వాటితోని ఈ విధంగా నేను నేను తయారు చేశానండి. అంతేగాని నేను ఏది కొనలేదండి. మన దగ్గర ఉన్నటువంటి కుందన్స్ తోటి, బాల్ చైన్ తోటి మన ఆలోచన తగ్గట్టుగా ఈ విధంగా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ వైట్ కుందన్స్ నామానికి అంటించేసాను. ఇక్కడ శంకుకేమో ఉట్టి బాల్ చైన్ అంటించేసాను. ఇలా అంటించేసి అయిపోయిన తర్వాత చుట్టూరు స్టోన్ లేస్ అంటించేసాను. ఇలా అంటించిన తర్వాత అక్కడక్కడ నేను ఇలా గిల్టర్ తోటి లోపల వైపు అంతా ఇలా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేశాను. ఆ తర్వాత ఈ కార్డ్బోర్డ్ ఫెవికాల్ రాసేసి చుట్టూరు వన్ ఇంచెస్ ఉండేలాగా ఇంకో కార్డ్బోర్డ్ తీసుకొని దాని చుట్టూరు ఇలా ఎల్లో కలర్ వేసేసి ఇలాగ అవుట్లైన్గా ఇక్కడ నేను గ్రీన్ కలర్ థ్రెడ్ అంటించేసాను. వెనక మ్యాగ్నెట్ అంటించేసి ఇలా ఫ్రిడ్జ్కి కానీ మనం బీరువాకి కానీ అంటించుకో.